ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళే మా ఊర్లో ఉంది. ఇక్కడ నుంచి గొడవ అయింది వీళ్ళకి.
అచ్చా అచ్చా.
ఇక్కడ నుంచి మా ఊరు వచ్చారు. మా ఊర్లో గొడవ అయింది. వాళ్ళకి వాళ్ళకి పడక వాళ్ళు ఏం చేశారు, శివనాయతండా వెళ్ళిపోయారు. ఇంకా దగ్గరికి వెళ్ళిపోయారు వాళ్ళు. మా ఇక్కడ వీళ్ళకంటే శివనాయతండాలో ఉన్న చెంచుస్ వాళ్ళే తెలియగలరు.
గూడెం పరిశీలించొద్దా? అరిటాకుల చెట్లు ఉన్నాయి,
సార్ ఇదిగో చూడు, అట్టాకులు ఉన్నాయి, ఇదిగో నిమ్మ, జామ అన్నీ ఉంటాయి.
జాంకాయలు కూడా కాసినాయి, నిమ్మకాయలు కాసినాయి. ఇదే అక్కడైతే ఎంత బాగుండేది. ఈదమ్మ వైఫ్ ఆఫ్ ఈదయ్య, అసలు పేరుతో కూడా నీకు సంబంధం లేదబ్బా. అది అదే అంగన్వాడి,
అంగన్వాడి అదే.
ఇది లాస్ట్.
ఇది లాస్ట్.
జనాలు కూడా ఉంటారు.
ఇది ఇప్పుడు కాదు సార్ ఈ గూడెం, బ్రిటిష్ కాలంలో కూడా ఉందంట.
అవును ఉందా? మళ్ళీ అందరూ ఎడిపోయారు?
ఏ పనికి పోయారు బుజ్జి? ఎక్కడా కలుపు?
ఈ ఊరేనా? ఎలా మాకు
ఏ ఊర్లో
ఇక్కడ ఉన్నాయా? ఇచ్చేసారు మన వాళ్ళు.
వేస్తారు.
నమస్తేనా.
నమస్తే సార్ వాళ్ళు వచ్చారు, ఎస్ఓ గారు.
బటుకుపాయ ఉందా చూడు, బటుకుపాయ జీవో నెంబర్ 25. నీళ్ళు వస్తాయి అబ్బాయి, జల్ జీవన్ మిషన్ అది ట్యాప్లు ఉన్నాయి ప్రతి ఇంటికి వస్తున్నాయిగా.
వస్తుంది. ఉంది ఉంది.
మీ పాడైపోయింది. మీ తొట్టి మీరు కట్టుకుందా?
అవును
ఏది కరెంటు మీదేనా మోటారు?
సార్. కరెక్ట్.
ఇదేనా మీ ఇల్లు?
అక్కడ ఫస్ట్లో ఉంది అదే.
మీ ఇల్లు ఏది?
నువ్వు ఫారెస్ట్లో పని చేస్తావా? టైగర్ ట్రాకరా?
అవును సార్.
మీ వాళ్ళు రావచ్చు కానీ నువ్వు రాకపోయినా
మరి మా వాళ్ళు పోతారు సార్.
రమ్మనండి ఎవరొకళ్ళు.
Okay sir.
మన పాత లేకపోయినా నువ్వు కుర్రోడే కదా, నీకు తెలియదు అని
వాళ్ళ నాన్న మంచి యాక్టివ్.
అంటే మా పని
వాళ్ళ నాన్న వాళ్ళకి అవి తెలిసి ఉంటుంది.
పని అని చెప్పని మాకు పని లేదు సార్.
మీ ఆడికి వస్తుంది రమ్మను, ఎందుకంటే రేపు దేనికైనా అవసరం వస్తే పనిలో ఉన్నప్పుడు సరిపోతుంది.
వచ్చింది ఓకే సార్.
నువ్వు కట్టుకోలేదా ఇల్లు?
ఇల్లు లేదు, నేను ఇచ్చిన ఏది ఇల్లు లేదు మాకు.
ఇది దేని కింద ఆర్డిటీ నాత
నువ్వు ఆర్డిటీలో కట్టుకోలేదా?
రాలే.
ఎందుకని?
మరి హౌసింగ్ కింద ఏమైనా పెట్టారా మొన్న? ఏ అదేనా 70,000 వచ్చిందా?
ఆ 70,000 దాంట్లో అయ్యేలే.
ఇచ్చిర్రు 70,000.
35,000 పెడతా అన్నాడులే. ఇప్పుడు మళ్ళీ నడుస్తుంది ప్రోగ్రాము.
అదే
35,000 వచ్చిన తర్వాత మిగతా అయినా వస్తాయి. వీళ్ళకుందిగా కార్డు, మన పనికి వస్తారుగా.
నాకు ఆర్టీడీ బిల్డింగ్ ఉంది.
నీది కాదు ఈయనకి. ఆయనకి ఇప్పుడు పనికి రాకపోతే మళ్ళీ కార్డు ఇస్తాం, మనం 27,000 ఇస్తాం కట్టించుకోవడానికి. వస్తాయిలే. ఇప్పుడు రెండో బిల్లు పెడుతున్నాడు, ఇందాక మాట్లాడినా వద్ద రూపాయలు, అవి కూడా వస్తాయి. అప్పుడు నువ్వు ఒక్కడా ఉంది ఇంట్లో, ముసలమ్మ ఉందా?
అది ఆడుండాలి మా పిల్లలు.
మీ వాళ్ళేనా? అట్టయితే వాళ్ళకి వేసి ఇచ్చేద్దాం. వస్తాయి ఈ వారంలో ఏమైనా పూర్తి అవుతుందా? ఇంటి కింద వస్తాయిలే, మళ్ళీ కింద వస్తాయిలే.
అప్పుడు ఎందుకు రాలేదు ఆర్డిటీలో నీకు?
ఇది పట్టలేదని
పట్టాలి. ఇప్పుడుందా మరి పొజిషన్ ఇచ్చారా సర్టిఫికేట్?
సర్టిఫికేట్ లేదు లేదు.
పొజిషన్ సర్టిఫికేట్ మరి అట్టగా ఏం లేకుండా ఈడే 70,000
ఇయ్యా ఇచ్చిర్రు. ఇది అది ఉంది అనుకుంటా దానికి నేను దానేమని.
దీనికి ఇచ్చారు కదా వాళ్ళు. అదే నేను అంటుంది. లేదు లేదు దానికి కాదు. సరే వస్తారు.
దానికి లేదు.
అమ్మాయి అబ్బాయి
అమ్మాయి ఎత్తకపోయా ఈ అమ్మాయిని మాకొద్దు.
మీరు ఇస్తారా? అరే మీరు ఇట్రా
ఏంటా
ఇట్రా
స్కూల్ పోవట్లేదా? మాస్టర్ లేడు కదా. అంగన్వాడి ఆడా?
ఇట్రా.
అరే అంగన్వాడి పడలేదా? మరి పోవట్లేదా? పెట్టట్లేదా నీకేమి
ఉందా? ఉందా ఇంటి దగ్గర ఉందా?
ఉందా? అమ్మ అంగన్వాడీ లేదా? ముందు కా ఇది కూడా అదేనా ఉందా హనుమంతుడు?
ఇది కూడా 70,000 ఇస్తున్నారు. మొత్తం 5-6 శాంక్షన్ అయింది సార్ ఇక్కడ.
అచ్చా అచ్చా అచ్చా. వీళ్ళకి అయ్యన్నా చేద్దాం, ఏం చేస్తాం? పొలాలు అక్కడికే పోదాం, పోదాం.
ఎక్కడున్నారు వాళ్ళు? కలుపు తీస్తున్నారంట, కలుపు నారేస్తున్నారు.
అదే.
<laughs>